Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ వెరైటీగా చికెన్ తయారు చేయబోతున్నా. మీరు మా అదేంటి కొబ్బరి పాలతో చికెన్ చూశారు, కొబ్బరి పేస్ట్తో చికెన్ చూశారు. ఇప్పుడు నేను చెప్పేట్టు కొబ్బరి ముక్కలేసి చికెన్ చేసుకోండి, అద్దరిపోయిద్ది. ఈ చికెన్ ముక్కల కంటే కొబ్బరి ముక్కలు ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు దీన్ని తయారు ఎలా తయారు చేద్దామంటే చూడండి, ఫస్ట్ పొయ్యి మీద ఒక పాత్ర పెడదాము. అది కొంచెం హీట్ ఎక్కినాక ఆయిల్ వేద్దాం. నేను హాఫ్ కేజీ చేస్తాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ చికెన్కి ఒక్క చిప్ప ఒక చిప్ప కొబ్బరి ముక్కలే సరిపోద్ది. ఇదిగో ఈ మందంగా ఇలా కోసుకోండి పొడవుగా, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. మా చెట్టు కరివేపాకు చూడండి ఎలా ఉందో, అసలు కదిలిస్తే అసలు గుమ్మ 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 గుమ్మలాడిపోయే వాసన వస్తుంది, అంత సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఒక్క బిర్యానీ ఆకు, కొంచెం ఒక చిటికెడు షాజీరా, రెండంటే రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక్క యాలుక్కాయ ఇవి వేసేద్దాం. వేసి వాటిని వేగనిద్దాం. ఇవి వేగాక ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కాడలు వేసి వీటిని కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుదాం. ఉల్లిపాయలు ఎలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని కూడా బాగా పచ్చి వాసన పోయిందాక వేయించుదాం. అల్లం వెల్లుల్లి మాత్రం మీరు ఎప్పుడు ఏ కూర చేసుకున్నా ఫ్రెష్గా దంచేసుకోండి, అద్దరిపోయే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా ఉల్లిపాయల కలర్లోకి వచ్చింది. ఇప్పుడు మీకు కొబ్బరి ముక్కలు వేసేద్దాం. కొబ్బరి ముక్కలతో పాటు ఈ చికెన్ కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత వెంటనే దీనిలోకి సరిపడా ఉప్పు కారము వేసేద్దాం. ఉప్పు ఓ మర్చిపోయా, మనము చికెన్ అయిపోయే ముందుగా రెండు పచ్చిమిరపకాయలు వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక బాగుండేది. మీరు అప్పుడు వేసుకోండి. ఇది ఫ్రెష్గా చేసిన కూరకారం సరిపోద్ది. ఇంకా దీన్ని బాగా కలిపేసి మూత పెడదాం. మూత పెడితే బాగా నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇంకిందాక చక్కగా వేయించి ఇప్పుడు ఆ కూరలోకి ఒక లావుపాటి టమాటా, ఒక హాఫ్ కేజీయే కాబట్టి ఒక ఆరు జీడిపప్పులు, ఒక స్పూను పైకల్లా కాదు లెవెల్ స్పూను గసాలు, వీటిని మిక్సీలో వేసి చాలా మెత్తగా క్రీమ్ లాగా చేసుకొస్తా.
చూడండి ఎలా నీళ్ళు వచ్చినాయి కదా, ఈ నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ తేలే వరకు ఆ మధ్యలో మధ్యలో కప్ కలుపుతా ఉడికించుకుందాం. ఆయిల్ శుభ్రంగా పక్కకు రావాలి, అప్పుడు దాకా ఇలా తిప్పుకుంటా చికెన్ని ఉడికించుకుందాం. ఇలా ఒక చుక్క కూడా నీళ్లు లేకుండా చక్కగా అడుగు కూడా అంటింది. అట్లా వేగిన తర్వాత ఇదిగో మనము పేస్ట్ లాగా చేసుకొచ్చాం కదా, టమాటా జీడిపప్పు గసాలు, ఈ పేస్ట్ కూడా వేసి ఆ ముక్కలకు పట్టిన దాకా బాగా కలిపి మళ్ళీ ఆయిల్ తేలిన దాకా సిమ్లో పెట్టి తిప్పుకుంటా ఉడికిద్దాము. చక్కగా కలిపేసి మూత పెట్టేద్దాం. చూడండి ఇలా చక్కగా కలిపేసి మూత పెట్టి ఇది ఇది మసాలా మొత్తము ఈ ముక్కలకు పట్టిన దాకా మళ్ళీ ఆయిల్ తేలేదాకా ఉడికిద్దాం. చూసారా ఇలా చక్కగా మసాలాతో పాటు ఎగిరిపోయి ఆయిల్ పైకి వస్తుంది, పక్కకు వచ్చింది కదా ఆయిల్ అది. ఇంకా ఇప్పుడు దీనిలో మీరు కొంచెం నీళ్ళు, గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ నీళ్లు పోసుకోండి. నేను గ్రేవీ లేకుండా గుజ్జుగా చేస్తా, నాకు గ్రేవీ ఇష్టం ఉండదు. ఇప్పుడు మనము మిక్సీ వేసుకోగల అది కడిగి పోసాను, కొంచెం ఇంకా నీళ్లు పోద్దాం. నీళ్లు పోసి ఇప్పుడు సెగ మీడియంలో పెట్టి చక్కగా ముక్క మెత్తగా, ఇప్పటికే ఉడికిపోయింది, ఇంకా ముక్క మెత్తగా అయ్యిందాక ఉడికిద్దాం. ఇప్పుడు చూడండి మన కూర చాలా చక్కగా ఉడికిపోయింది కదా. కసూరి మేతి కొంచెం ఇలా నలిపేసి కొంచెం ఇలా చల్లుదాము. దీని మీద కొత్తిమీర కూడా వేద్దాం. కొత్తిమీర కూడా వేసేసాము. వేసి మర్చిపోయి కొంచెం గరం మసాలా వేద్దాం, సరిపోద్ది. ఇప్పుడు దీన్ని అలా కలిపేద్దాం. చూసారా, మీకు ఎలా కావాలంటే ఎలా దించుకోవచ్చు. ఇంకా కొంచెం నేను ఇంకా కొద్ది ఉడికిస్తాను. ఇంకా కొంచెం గ్రేవీ కావాలన్నా గ్రేవీగా ఉంచుకోవచ్చు. చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయింది, అది తనంగానే కట్ అవుతుంది. అది ఇప్పుడు ఒక్క నిమిషం, ఎక్కువ అవసరం లేదు. మసాలా అంతా వేసాం కదా కసూరి మేతి అది. మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచుదాం. నాకు కావలసినట్టుగా చికెను రెడీ అయ్యింది. చూడండి ఎంత సూపర్ ఉంటుందంటే భలే ఉంటుంది. నీకు ఆ చికెన్ ముక్కల కంటే అసలు ఆ జ కొబ్బరి ముక్కలు తింటుంటే అదిరిపోయే టేస్ట్. ఇంకా పొయ్యి కట్టేద్దాం. పొయ్యి కట్టేసి ఇంకా తినటమే. సూపర్ ఉంటుంది అసలు. ఇది చపాతీలో కానీ, రోటీలో కానీ, బిర్యానీలో కానీ, అన్నంలో కానీ, రాగి సంకట్లో కానీ, దేంట్లోకైనా సరే అద్దరిపోవటం అంటే అద్దరిపోవటం. ఎంత సూపర్ ఉంటుంది చూడండి, ఎంత బాగుందో. అందుకు ఇలా చేసా. మీరు కూడా మీకు కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి గ్రేవీగా చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం గ్రేవీ లేకుండా కూడా పొడి పొడిగా చేసుకోవచ్చు. ఇది ఇగురు చికెను కొబ్బరి ముక్కలతోటి ఇగురు సూపర్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, అద్దరిపోయిద్ది.